మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఏర్పుల నరోత్తం మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే. నమస్తే అండి.
సార్ బావురా?
బాగున్నాను.
చెప్పండి సార్, ఎట్లా చూస్తారు ఈ సిట్టు విచారణకి ఈ రోజు మీ మాజీ మంత్రి హరీష్ రావును ప్రభుత్వం పిలిచింది, దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఇది ప్రభుత్వానికి నిజంగా తీసుకుంటే ఏంటంటే వాళ్ళకి ఓట్లు వేసి సీటు మీద కూర్చొని పెడితే ఏం చేయనికి చేతనైతే లేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ కూడా చేయనికి చేతనైతే లేదు. ఎంతసేపు ఏంటంటే అపోజిషన్ మీద ఎట్లా వెళ్దామని. ఆ తర్వాత ఇంకోటి మెయిన్గా ముఖ్యమైనది ఇప్పుడు రేపు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు వీళ్ళని ఎట్లా ఇది చేయాలి అన్నప్పుడు ఈరోజు ఆల్రెడీ ఈరోజు హరీష్ రావు పిలిచిన ఏదైతే టెలిఫోన్ ట్యాపింగ్ మీద పిలిచారో ఆల్రెడీ గతంలో ఏంటంటే హైకోర్టు కొట్టేసింది, ఈవెన్ సుప్రీంకోర్టు పోయినా కూడా కొట్టేసినా కూడా ఏంటంటే అది కరెక్ట్ ఎలక్షన్ టైంలో ముందుకు తీసుకొచ్చారు. అంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళే బయట పెడుతున్నారు హరీష్ రావు. ఆ బయట పెట్టడానికి నేను కట్టడి చేద్దామన్న ఆలోచనతో చేస్తున్నారు కానీ అది అయ్యే పని కాదు. క్లియర్గా ఏంటంటే హరీష్ రావు ప్రజా గొంతుకే ఏంటంటే ప్రతి తప్పులను కూడా బయటికి తీస్తూనే వస్తున్నాడు, ఇంకా కూడా తీస్తాము. కానీ కూడా బుద్ధి తెచ్చుకోవాలి. రెండు సంవత్సరాలు అయింది, రెండు సంవత్సరాలు మీకు ఇచ్చిన వాగ్దానాలు ఏమి కూడా సరైన చేయలేకపోయారు. ఆ చేయనికి చెప్ప చేత కాకుండా ఏంటంటే చేయని చేత కాక అపోజిషన్ అడుగుతుంటే ఏంటంటే దాన్ని తీయడం చాలా దారుణము. దీన్ని తీవ్రంగా అడిగితే ప్రజలు కూడా ఏంటంటే రేపు ఎన్నికలలో చూపెడతారు. ఇది
రైట్. మరి ఎంత పెద్ద కుంభకోణం సింగరేణిలో అయినప్పటికీ కూడా అక్కడ కాకుండా ఇక్కడ హరీష్ రావు ప్రశ్నించినందుకే ఈ విధంగా, అంటే సిబిఐ ఎంక్వైరీ వేయమన్నందుకే ఇప్పుడు హరీష్ రావును పిలిచినట్లు అనుకోవాలా ఈ రాష్ట్ర ప్రజలు? లేదంటే నిజంగానే హరీష్ రావుది ఫోన్ ట్యాపింగ్ లా నిజమైన దోషిగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నది ప్రభుత్వం అని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు.
హరీష్ రావుది టెలిఫోన్ ట్యాపింగ్లో ఎక్కడ కూడా తప్పు లేదని చెప్పేసి క్లీన్గా జ్యుడిషియల్ చెప్పింది. కేవలం మీరు అన్నట్లు ఏంటంటే నిన్న హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టేసి వాళ్ళ కుంభకోణాలు బయట తీసింది కాబట్టి దాన్ని ఎట్లా చేస్తే దాని కౌంటర్ ఏంటంటే ఇది this is nothing but diversion politics. అంటే ప్రజల మనసును మార్చాలి వేరే దగ్గరికి. హరీష్ రావు గారు ఏంటంటే వాళ్ళు ఇన్ని స్కామ్లు చేస్తున్నారని చెప్పారు కాబట్టి దాని నుంచి డైవర్షన్ చేయడానికి ఈయన నోరు ముప్పియాలన్న దురుద్దేశంతో ఏంటంటే ఈరోజు దాన్ని ఈయనను సిట్టుకు విచారణకు పిలిపించడం జరిగింది.
Okay right. మరి ఇప్పుడు ఈ సిట్టు విచారణలో దా మొన్నటి నుంచి కూడా, అంటే గతంలో మీ మాజీ సీఎం కేసీఆర్ కూడా ఫోన్ ట్యాపింగ్ చేపించిండు అని చెప్పేసి ఆయన పైన కూడా ఆరోపణలు ఉన్నాయి. మీ మాజీ మంత్రి IT మంత్రి అయిన కేటీఆర్ పైన కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు హరీష్ రావు పైన కూడా రావడం జరిగింది. సో ఈ ముగ్గుట్లో ఎవరు అరెస్ట్ కాబోతున్నారు ఈ విషయంలో?
వాళ్ళకు భయం భయాన్ని బట్టి చూస్తే ఇప్పుడు మా కేసీఆర్ గారు మా విచారణ చేసిండ్రు, ఆయన వచ్చిండు, తర్వాత కేటీఆర్ గారు వచ్చిండ్రు, హరీష్ రావు గారు గతంలో పోయిండు, ఇప్పుడు కూడా పోయిండ్రు. ఏంటంటే మాకు క్లియర్గా ఏంటంటే జ్యుడిషియల్ మీద నమ్మకం ఉన్నది, ఆ నమ్మకంతో ముందుకు వస్తున్నాము. వీళ్ళు ఏంటంటే ఏ ఏ తప్పులను కప్పించుకొని చూస్తున్నారు కానీ వీళ్ళు అరెస్ట్ అయ్యేది ఏంటంటే అరెస్ట్ చేస్తే వీళ్ళు దురుద్దేశం ఉన్నది, అరెస్ట్ అయితే భయపడేది లేదు, వా మా నాయకులు భయపడేది లేదు, మేము భయపడేది లేదు. మేము మేము ప్రజా గొంతుకై వాళ్ళతో ముందుకు పోవాలనుకుంటున్నాం.
రైట్. చివరిగా చెప్పండి, నిన్న జరిగిన ఖమ్మం సభలో ఇక్కడ బీఆర్ఎస్ దిమ్మెలను పాతాళం తొక్కేయాలి, ఆ పార్టీని పాతాళం తొక్కేయాలి, బ్యానర్లను చించేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి ఘాటుగా వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది బీఆర్ఎస్ పార్టీ పైన. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
దాన్ని క్లియర్గా చూసుకుంటే ఈరోజు మనం డెమోక్రసీలు ఉన్నామా, రాజరికంలో ఉన్నామా, ఒక ఏంటంటే ఒక నియంత కింద ఉన్నామా అని చెప్పేసి క్లియర్గా కనబడుతుంది. ఆయన కూడా అంటే డెమోక్రసీలో ప్రతి పార్టీలు ఉంటాయి, ప్రతి దీంట్లో ఉంటాయి. అలాంటిది ఏంటంటే దిమ్మలు కూల్చుతారు, దిమ్మలు కూల్చుతారు, దిమ్మలు కూల్చుతారు అంటే నువ్వు ఎంత అనుకుంటున్నావా? నీ ఎంత అనుకుంటున్నావా? వచ్చే రోజులు ఏంటంటే మళ్ళీ పబ్లిక్ తీసి బండ కొడతారు, బండ కొడితే మళ్ళీ ఇంటికి పోవాల్సిన రోజులు వస్తాయి. కాబట్టి అలాంటి బంద్ చేసుకోమని చెప్పేసి క్లియర్గా వార్నిస్తున్నాం.
రైట్. ఇంకో విషయానికి వస్తే మీ జహీరాబాద్కు సంబంధించి మీ నియోజకవర్గానికి దాదాపుగా ఆయన ముఖ్యమంత్రి అయిన నుంచి రేవంత్ రెడ్డి రెండు మూడు సార్లు రావడం అనేది జరిగింది, అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సో మరి అవి ఎంతవరకు ఇంప్లిమెంట్ అయినాయి జహీరాబాద్ నియోజకవర్గానికి సంబంధించి? అక్కడ ప్రజల పరిస్థితి ఏంది, అక్కడ స్థితిగతులు ఏంటి? ఇప్పుడు డప్పూరు విషయానికి వస్తే అక్కడ ఉండే ఫార్మా విలేజ్ కంపెనీ తీసుకొస్తామన్నారు, మరి ఆ పరిస్థితి ఏంది, ఎంతవరకు కొనసాగింది, మరి ఏ విధంగా అక్కడ డెవలప్మెంట్ ఉంది?
జహీరాబాద్ నియోజకవర్గానికి వచ్చిండు, ముఖ్యమంత్రిలాగా వచ్చిండు. అయితే ప్రజలందరూ కూడా ఆశ పెట్టుకున్నారు, ఏమన్నా ఇస్తారేమో జహీరాబాద్కు, ఏమన్నా శాంక్షన్ చేస్తారేమో అని. ఆయన కేవలం ఏంటంటే మాట్లాడి పోవడం జరిగింది. మా జహీరాబాద్కి ఏమీ లేదు. కానీ మీ అన్నట్లు ఏంటంటే జహీరాబాద్కి ఏంటంటే కలుషితం తీసుకురానికి ఆయన రెడీ అయ్యిండు. ఇక పక్కన ఏంటంటే Dappur village pharma village pharma village pharma city చేస్తామని చెప్పేసి అక్కడ మూడు వేల చిల్లర ల్యాండ్ తీసుకుందామని తయారైనరు. అయితే అక్కడ ఉన్న ప్రజలందరూ ప్రొటెక్ట్ చేసారు. హరీష్ రావు గారు వచ్చారు, వీళ్ళంతా ప్రొటెక్ట్ చేయరు దానికి దగ్గర. ఆ తర్వాత మళ్ళీ నిన్న మొన్న చూసుకుంటే ఏంటంటే మళ్ళీ స్టార్ట్ అయింది. మళ్ళీ మొన్న ఏదో దీంట్లో ఫార్మా కంపెనీ పెడతామని చెప్పేసి మళ్ళీ విచారణకు వచ్చిండ్రు. పీసీబీ వాళ్ళు ప్రజా సేకరణ కొరకు వచ్చిండ్రు. ఆడ తీవ్రమైన ప్రజా ఆనందాలు తరైన మళ్ళీ కూడా వెనుకపోవడం జరిగింది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కానీ జహీరాబాద్కి ఎలాంటి ఫండ్స్ రాలేదు. జహీరాబాద్ ప్రజలందరూ కూడా ఏంటంటే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంకు వ్యతిరేకంగా ఉన్నారు. దానికి నిదర్శనం ఏంటంటే గత ఎన్నికలలో బీఆర్ఎస్ గెలిచింది. అక్కడ కాంగ్రెస్కి ఏంటంటే గ్రూప్ తగాదాలు, వాళ్ళకి ఎంతసేపు ఏంటంటే ప్రజల గురించి ఆలోచించడు కాదు, వాళ్ళ వాళ్ళు కొట్లాడు. ఆ తర్వాత ఏంటంటే ఏమైనా దొరికితే ఏంటంటే అపోజిషన్ ప్రజా సమస్యలు చెప్తున్నారు కానీ వాళ్ళ మీద పడతామని చూస్తున్నారు. కానీ ఈ రోజు వరకు కాంగ్రెస్ నాయకులు చేసిన జహీరాబాద్లో చేసిన డెవలప్మెంట్ ఏమీ లేదు. ఏమన్నా ఉన్నదంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయిందే ఉన్నది.
ఓకే రైట్, ఇది పరిస్థితి. అంటే అక్కడ ఆల్రెడీ జహీరాబాద్ అనేది ఇండస్ట్రియల్ ప్రాంతం, అక్కడ అనేకమైన చిన్న పరిశ్రమల నుంచి పెద్ద పరిశ్రమల దాకా ఉంటాయి. మళ్ళీ కూడా ఇక్కడ వచ్చి మమ్మల్ని పొల్యూషన్లో కల్పించే విధంగా ఇక్కడ ఫార్మా విలేజ్ కంపెనీ అని చెప్పి తెస్తే దాన్ని తరిమి కొట్టిన ఘనత మా జహీరాబాద్ ప్రజలది, మాది అని చెప్పేసి ఇక్కడ ఆయన స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. ఇప్పటికి ముఖ్యమంత్రి అక్కడ వచ్చి అనేక హామీలు ఇవ్వడం అనేది జరిగింది. సంగమేశ్వర ఎత్తిపోతల పథకం అని చెప్పారు, అది కూడా ఇంకా కంప్లీట్ చేయలేకపోయారు. ఇవన్నీ రకరకాల హామీలు ఇచ్చి కూడా ఏ ఒక్కటి కూడా చేయలేడు. కనీసం గుంతలు పడ్డ రోడ్లను కూడా మూల్పని పరిస్థితి ఉన్నది అక్కడ జహీరాబాద్ ప్రాంతంలో. అక్కడ ప్రజలు ఎన్నో అవస్థలు పడుతున్నారు అని చెప్పేసి కూడా ఆయన స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే మేము కర్ణాటకకు చివరి దశలో ఉంటాం, తెలంగాణ నుంచి చివరి బార్డర్ కాబట్టి మా ప్రాంతాన్ని ముఖ్యమంత్రి సందర్శించినా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే మాకు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది, అక్కడ ప్రజెంట్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉండడం వల్లనే ఇక్కడ ప్రభుత్వం చిన్నగా చూస్తుంది మా ప్రజలందరినీ అని చెప్పేసి ఇక్కడ ఆయన స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. మళ్ళా రేపో మాపో ఇంకో ఇంట్రెస్ట్ పెడతామని కూడా చెప్పి సర్వే చేస్తున్నారు, దాన్ని కూడా పెట్టనీయము, ప్రజలకు ఉపయోగపడేది ఉండాలి కానీ కలుషితమయ్యేది కాదు అని చెప్పేసి కూడా ఆయన స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో హలానా కంపెనీతో ఎంతో ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి గతంలో కూడా చెప్పడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నారు. అంటే పొల్యూషన్ ఉండే కంపెనీ మాత్రం జహీరాబాద్ ప్రాంతానికి తీసుకొస్తే ఊరుకున్నది లేదు అని చెప్పేసి నరోత్తం స్పష్టంగా చెప్పడం అనేది అయితే జరిగింది. కెమెరా పర్సన్ రఘుతో అరుణ్, ఆద్య టీవీ, హైదరాబాద్.